హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్పైసీగా, టేస్టీగా, హెల్దీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. అసలు లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో ఒక కప్పు మంచి శనగలు వేయాలి. ఇవి మంచి శనగలు ఉప్పులో వేయించుకుంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక కప్పు పల్లీలు, రెండు కప్పులు మొక్కజొన్న గింజలు. ఇది స్వీట్ కార్న్ కాదండి, మామూలు కంకులే. ఇలా రెండు మూడు సార్లు క కడగాలండి. కడిగి రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా మనం ఇలాంటి పిల్లలకి ఇంట్లో మనం స్నాక్స్గా చేసి పెడితే భలేగా తింటారండి. చూడండి, మూడు గంటల తర్వాత ఇలా చూస్తే మంచిగా నాని ఉన్నాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోయండి, అంటే పావుసిరి నీళ్ళు పోయండి. రుచికి తగినంత సాల్ట్ వేసి ఉడకబెట్టండి. చక్కగా ఒక పావు గంటలో ఉడుకుతాయండి. నీళ్ళన్నీ వినికి వినికిపోతాయి అన్నమాట. చూడ, ఇలా మొత్తం కలుపుక కలుపుకోవాలండి. ఒకసారి ఉప్పు వేసిన తర్వాత, నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని ఉడకనివ్వాలి. చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి. ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో ఉడుకుతాయి. కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి. చూడండి, నీళ్ళు లేకుండా చక్కగా ఉడికాయి అన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఉడకపెట్టిన ఇవన్నిటిని వేసేసి ఉల్లిపాయలు రెండండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన ఒకటి పచ్చిమిర్చి, ఒక టమాటా సన్నగా తరిగింది, కొత్తిమీర కూడా, కొత్తిమీర లేదండి, నేను ఇక్కడ కరివేపాకు వేసాను. సన్నగా తరిగిన కరివేపాకు, జీలకర్ర పొడి, ధనియాల పొడి అర స్పూను, అర స్పూను కారం, రుచికి తగినంత కొద్దిగా వేసుకోండి సాల్ట్, నిమ్మరసం ఇక్కడ కొంచెం ఎక్కువే పిండి పిండుకోండి. ఈ స్పైసీ అంతా చక్కగా మొత్తం కలిసిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గరిటెతో కలపటం కంటే చేత్తో మొత్తం కలుపుకొని ఒక గిన్నెలో తీసుకొని మనం చక్కగా తింటే ఎంత బాగుంటాయండి. పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఒక కప్పు ఒక స్పూన్ ఇస్తే చాలా అసలు ఖాళీ చేసేస్తారు. లొట్టలేసుకుంటూ టేస్టీగా ఉందని అనుకుంటూ తింటారు. నచ్చితే లైక్.